గార్లదిన్నె మండల ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మీ ఇళ్ల వద్దకే రాబోతోంది నాణ్యమైన ప్యూరిఫైడ్ శ్రీ వెంకటేశ్వర పేట్రియో డ్రింకింగ్ వాటర్. ఖచ్చితమైన నాణ్యతా ప్రమాణాలతో తయారు చేయబడినది శ్రీ వెంకటేశ్వర పేట్రియో డ్రింకింగ్ వాటర్ ప్లాంట్ను శుక్రవారం గార్లదిన్నెలో శ్రీ పి నాగిరెడ్డి గారు ఆరంభించారు. ఈ ప్లాంట్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా పేదల పెన్నిధి, ప్రజా నాయకుడు ముంటిమడుగు కేశవరెడ్డి హాజరై శ్రీ వెంకటేశ్వర పేట్రియో వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. అన్ని శుభకార్యాలకు ఆర్డర్లపై పేట్రియో డ్రింకింగ్ వాటర్ బాటిల్ను సరఫరా చేస్తామని నిర్వాహకుడు నాగిరెడ్డి తెలిపారు. అదేవిధంగా చిన్న చిన్న అంగళ్లకు, షాపులకు కూడా పేట్రియో డ్రింకింగ్ వాటర్ బాటిల్ 300 ML, 500 ML, 1000 ML క్వాంటిటీలో సరఫరా చేస్తామని నిర్వాహకుడు నాగిరెడ్డి పేర్కొన్నారు. గార్లదిన్నె మండలంలో గ్రామం ఏదైనా, దూరం ఎంతైనా మీ ఇళ్ల వద్దకు, షాపుల వద్దకే సరఫరా చేయబడుతుంది పేట్రియో డ్రింకింగ్ వాటర్. మీ ఆరోగ్యానికి రక్షణ కవచం పేట్రియో డ్రింకింగ్ వాటర్.